హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ mutton keema. దీనినే మటన్ కైమా అని కూడా అంటారు. బయట హోటల్ స్టైల్లో లాగే ఇంట్లోనే టేస్టీ అండ్ హెల్తీగా mutton keema రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ mutton keema తీసుకొని ఇందులో ఉన్న కొవ్వును తీసి ఒక త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు, అనస పువ్వు, షాజీరా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పెద్దది ఒకటి, పచ్చిమిర్చి చిన్నవి ఒక నాలుగు, రుచికి సరిపడే గల్లుప్పు వేసుకొని ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వీటిని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ఒకటి వేసుకొని వీటిని కూడా ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో mutton keema వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడే ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత one spoon garam masala powder, one spoon chicken masala powder, one spoon ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తరువాత ఇందులో one and half glass water add చేసుకోవాలి. తరువాత ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి దీన్ని సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ ఈ విధంగా ఉడికించుకుంటేనే mutton keema చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, సెవెన్ టు ఎయిట్ విజిల్స్ తర్వాత mutton keema curry ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని రైస్, పుల్కా, చపాతీ దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లోనే టేస్టీ అండ్ హెల్తీగా మటన్ కీమా కర్రీని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో mutton keema curry తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.